హలో అండి, నేను మీ లక్ష్మీ నరేంద్ర. Welcome to me Lakshmi's muchhatlu. ఏంటి ఇన్ని మామిడికాయలు ఉన్నాయి అనుకుంటున్నారా? ఈరోజు మా ముచ్చట్లే ఈ మామిడికాయల గురించి. ఈ మామిడికాయలన్నీ మా చిట్టి పంపించింది తుని నుంచి. నాకు నేను ఒరుగులు, ఆమ్చూర్, పచ్చళ్ళు అలా పెట్టుకోవాలనుకుంటే, బట్ ఏంటంటే ఇవి కోసి త్రీ డేస్ అవుతుంది, నాకు రావటానికి లేట్ అయింది. కాయలన్నీ ఇలా కొంచెం పండిపోయినాయి. ఇవి పచ్చడికి కానీ ఒరుగులకు కానీ ఆమ్చూరుకు కానీ పనికొచ్చేటట్లేవు. చూడాలి, మరలా పంపిస్తానంటుంది. వీటిలో ఏమన్నా కొన్నన్నా పనికొస్తాయేమోనని చూడాలి. మామిడికాయ రోటి తొక్కు పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. My favourite అన్నమాట. ఇంకా మామిడికాయ పప్పు, మునగాకు కారం, మామిడికాయ తొక్కు రోటి పచ్చడి, ఇవి వడియాలు. ఈ వడియాలు క్యారెట్ బీట్రూట్ వడియాలు, ఇంకా వైట్ రైస్. మా జై మేనల్లుడు అడిగాడు మామిడికాయ పచ్చడి తొక్కు పచ్చడి తినాలని ఉందని, సో తన కోసం అన్నమాట ఇది. మామిడికాయ రోటి తొక్కుడు పచ్చడి. మామిడికాయ నూరేటప్పుడు మామిడికాయ ముక్కలు, ఉప్పు, పసుపు, కారం, చిన్నులపాయ, కరివేపాకు వేసి రోట్లో దంచాను. ఇప్పుడు అది తీసుకొచ్చే చక్కగా తాలింపు పెట్టేస్తున్నా. మామిడికాయని రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ముక్కలు ముడిబద్దల పచ్చడి, ఇట్లా తొక్కుడు పచ్చడి, ఆవకాయ అట్లాగా. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తినటానికి ఇది కూడా చాలా బాగుంటుంది. క్యారెట్ బీట్రూట్ వడియాలు ఇవి లాస్ట్ ఇయర్ పెట్టి కాస్త చూడటానికి కలరు బ్లాక్గా కనిపిస్తాయి కానీ టేస్ట్ అయితే అబ్బా చాలా అంటే చాలా బాగున్నాయి. మామిడికాయ పప్పు తాలింపు.
టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. వేడి వేడి అన్నం, మామిడికాయ పచ్చడి, నెయ్యి. దీనిలో ఏమీ వేయలేదు, జస్ట్ ఉప్పు, కారం, పసుపు, చిన్నులపాయ రోట్లో దంచేసి తాలింపు పెట్టా. ఆహా, అద్భుతం అండి బాబు, ఎంత బాగుందో. ఇది కూడా టూ త్రీ డేస్ బాగానే ఉంటుంది. ఈ పచ్చడి నిలువ ఉంటుంది, మరీ ఎక్కువ రోజులు ఉండదు. మామిడికాయని ఇష్టపడిన వాళ్ళు ఉండరేమో కదా, పచ్చి మామిడికాయ అయినా పండు మామిడికాయ అయినా. పండు కింద ఈ మామిడికాయ ముక్కలు పడతా, ఆహా ఎంత బాగుందో. మామిడికాయ పప్పు ఈరోజంతా మామిడికాయ మయం, మామిడికాయ పచ్చడి, మామిడికాయ పప్పు. మామిడికాయ అంటేనే ఎమోషన్ కదా. ఇట్లా వడియం పెట్టుకొని తింటుంటే ఆహా చాలా బాగుంటుంది. వేడి చేసిద్ది అనుకుంటున్నారా? చక్కగా నిమ్మకాయ మజ్జిగ చేశాను, కాకపోతే దాంట్లో కూడా మామిడికాయ పెట్టుకొని తింటా. ఇప్పుడిక మజ్జిగ అన్నం, నిమ్మకాయ మజ్జిగ, చక్కగా జీరా కరివేపాకు అన్నీ వేసిన మజ్జిగ, బాగా వేడి తగ్గిద్ది. Mango combination. ఈ మ్యాంగోస్ వచ్చేసి మార్నింగ్ ఊరు నుంచి వచ్చినాయి, అవన్నీ చూపిస్తాను నేను. జ్యూస్ మామిడి పండు ఇది చూడండి ఎలా ఉందో, రసాలు భలే స్వీట్ ఎక్కువ. ఇప్పుడు ఈ మజ్జిగన్నంలో ఈ రసంతో తినేస్తా. ఊరు నుంచి చాలా మామిడి పళ్ళు వచ్చినాయి, చూపిస్తాను అవి కూడా మీకు. చూడండి ఒకసారి చూడండి, భలే ఉంది కదా. స్వీట్ అయితే చాలా స్వీట్గా ఉంది, భలే ఉంది. అసలు నిజానికి ఒక్క కాయ సరిపోద్ది దీంట్లోకి, ఇంకో కాయ కూడా తినాలి, అంత బాగుంది. చిన్న కాయలు కదా, సో రెండు ఈజీగా తినేయొచ్చు మనం.